పదమూడు వచనాలు భక్తుడు మొదట దేవుని గురించి చెప్పి ఆయన ఏ విధంగా తోడై ఉండి మన చేత ఏమేం చేపిస్తాడో, తనను నమ్ముకుంటే ఎలాంటి ప్రయోజనం ఉంటుందో మిగిలిన వాళ్ళకి ఈ వివరణ అంతా పదమూడు వచనాల వరకు మాట్లాడాడు. ఇక మిగిలిన వచనాలు కూడా అంతే ఉండాలి. కానీ పద్నాలుగో వచనం నుంచి దేవుడు ఎంటర్ అవుతున్నాడు. అక్కడి నుంచి దేవుడు తీసుకున్నాడు పాటని. మొదలుపెట్టిందేమో భక్తుడు, పాట ముగించిందేమో దేవుడు. తర్వాత దేవుడు ఎంటర్ అయ్యాడు. ఏమంటున్నాడు చూడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. దేవునికి స్తోత్రం. ఇక ఆ తర్వాత మిగిలిన విషయాలన్నీ దేవుడే చెప్పి ఫైనల్లో దేవుడే ఆ పాటని ముగిస్తాడు. ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పాట మొదలుపెట్టింది భక్తుడైతే ముగించింది దేవుడు. ఏదైనా ఒక పని మొదలుపెట్టేది మనుషుడే, కానీ అతడు దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై దేవునికి ప్రార్థించినట్లయితే ఆ పనిలోనికి దేవుడు ప్రవేశిస్తాడు. ప్రార్థన చేసేటప్పుడు కూడా మొదలుపెట్టేది మనమే. మొదలుపెట్టినప్పుడు దేవుణ్ణి కానీ మనం ఆశ్రయించినట్లయితే, ప్రార్థనలో దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే కొంత ప్రార్థన నడిచిన తర్వాత ఇక దేవుని ఆత్మ ఎంటర్ అవుతాడు. ఇక తర్వాత నడిపింపంతా ఆయన తీసుకుంటాడు. దేవునికి స్తోత్రం. దానికి ముందు మనకేం చెప్తాడంటే దేవుడు, నువ్వు మొదలుపెట్టు అంటాడు. అది భక్తి జీవితమైనా భౌతిక జీవితమైనా నువ్వే ముందు అడుగేయాలి, నువ్వే మొదలు పెట్టాలి. ఇప్పుడు వెతకుడి మీకు దొరుకును అంటే ముందు వెతకటం అనేది ఎవరు చేయాలి? భక్తుడు చేయాలి. తర్వాత దేవుడు దొరుకుతాడు. రెండు వేల రెండులో నేను వెతికా, నాకు దొరికాడు. దొరికాడు కదా, ఇక ఆయన తలుపు తట్టా, తలుపు తీశాడు. తీశాడు కదా, ఇక అప్పటి నుంచి అడగటం మొదలుపెట్టా, ఆయన ఇవ్వటం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం. కానీ వచనంలో ఏం రాసి ఉంటుంది? ఏడు ఏడు మత్తయి మత్తయి ఏడు ఏడులో అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అంట. వరస ఏంటో తెలుసా? ముందు వెతకాలి, వెతికితే ఇల్లు దొరికిద్ది, ఆ దొరికినప్పుడు తలుపు తట్టాలి, ఆ తలుపు తడితే తలుపు తీస్తాడు, తీసినప్పుడు పర్సన్ కనపడతాడు కనుక అప్పుడు అడగటం. అది వరుస క్రమం. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి. అయితే ఇక్కడ వెతికే ప్రాసెస్ మందే, మొదలు పెట్టాలి మనం. తట్టేది మనమే, అడిగేది మనమే, ఇవన్నీ చేయాలి మనం. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, మన వంతు మనం చేయాల్సిన వాటిని మనం చేస్తే దేవుడు చేయాల్సిన కార్యాలు దేవుడు చేస్తాడు.
నేను ఒట్టిగానే కూర్చుంటా, ఇక నువ్వు చేసే అన్నీ నువ్వే చేసే ప్రభా అంటే కుదరదు, అట్లా చెయ్యడు. నేను ఒట్టిగానే కూర్చుంటా ప్రభా, నీకు ప్రార్థన చేస్తా ఉంటా, నీకు అన్నీ నువ్వే చెయ్యి అంటే కాదు. నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి, దేవుడు నీకు చూపించే వాటిని నువ్వు అందిపుచ్చుకోవాలి. దీనికి మీకు ఈజీగా అర్థం కావటానికి, అంటే మనం చేయాల్సినవి మనం చేయాలి, దేవుడు చేసే దేవుడు చేస్తాడు అనేది మీకు అర్థం కావటానికి, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి నిత్యము వాటిని పోషించుచున్నాడు అనుంది. ఉందా? ఇప్పుడు చెప్పండి, పక్షులను ఎవరు పోషిస్తున్నారు? అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అవునా? ప్రయాస పడకుండానే మీ పరలోక తండ్రి వాటిని పోషిస్తున్నాడు అన్నోళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? నువ్వేగా చెప్పింది. ఏం చెప్పాను? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి నిత్యము వాటిని పోషించుచున్నాడంటే గూట్లో కూసుంటేనా, లేకపోతే నా తిండి ఎక్కడ దాచిపెట్టాడో నా తండ్రి అని వెతికితేనా? ఆ మరి ఆ ముక్క మర్చిపోయారేమి? అర్థమైందా? అది పాయింట్. దేవుడు కూర్చోబెట్టి గూట్లో ఆహారం ఇవ్వట్లా. అవి విత్తవు కోయవు, దాచిపెట్టుకోవటానికి వాటికి గరిసెలు లేవు, గాదెలు లేవు స్టాక్ చేసుకోవటానికి. కానీ ఒక పని చేస్తాయి, ప్రతిరోజు పొద్దున్నే లేచి కిలకిలా రావాలతో దేవుణ్ణి స్తుతిస్తాయి. వేకువనే పక్షులు లేచి దేవుని కీర్తించవా, వేకువనే పక్షులు లేచి దేవుని స్తుతించవా, సాయం సమయాన పిచ్చుకలు దేవుని కీర్తించవా. ఈ పాట ఒకటి ఉంది, మానస వీణను శృతి చేసి. ఆ పాటలో ఉంటుంది ఇది, ఈ చరణం. పొద్దున్నే లేచి పక్షులు కిలకిలకిల రావాలతో దేవుణ్ణి స్తుతించుకుంటాయంట. సాయంత్రం కడుపారా తిని అక్కడక్కడ తిరిగి కడుపారా తిని గూటికి చేరి నీ దయ తండ్రి ఈరోజు గడిపేశావు నీకు స్తోత్రం అని గూట్లో చేరతాయట.
పక్షులు లేచి దేవుణ్ణి స్తుతించి గూట్లో కూర్చోవు, నా తండ్రి ఎక్కడ దాచిపెట్టాడో నా కోసమని వెతకటం మొదలు పెడతాయి. అంటే అవి చేసే ప్రయత్నం అవి చేస్తాయి. అవి వెతుకుటం మొదలుపెట్టినప్పుడు దేవుడు వాటికి అంత ఆహారము, వాటి పిల్లలకి అంత ఆహారం దొరికేటట్టు చేస్తాడు. ఇది చాలా కీలకమైన విషయం. అందుకే మొన్న శుక్రవారం రోజు ఎప్పుడో చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. మానవుడా, నువ్వు చేసే ప్రయత్నాలు, నువ్వు పడే ప్రయాస, నీ వంతు కష్టం నువ్వు చేయాలి. అయితే అచ్చంగా దేవుణ్ణి పక్కన పెట్టి చేస్తే కాదు, నువ్వు చేసే కష్టం నువ్వు చేస్తూ మళ్ళీ దేవుని వైపు చూడాలి. పొలం నాటావు, కష్టపడి వ్యవసాయం చేయడానికి వెళ్తున్నావు పొలంలోకి. ఒక పక్క వ్యవసాయానికి పోయినప్పుడు పొద్దున్నే ఆ పనిలో వంగేటప్పుడు ముందు మోకాళ్ళు వేయాలి అక్కడ. తండ్రి, ఇది పండితేనే నా కడుపు నిండేది, నా ఇల్లు బాగుపడేది, ఇది పండకపోతే నా బ్రతుకు కష్టం తండ్రి, నా ఎందుకు కనికరపడని రోజు నువ్వు ఆ పొలంలో పనిచేసే ప్రతిసారి కూడా దేవుని పాదాలను ఆశ్రయించి ప్రార్థన చేయాలి. ఆ తర్వాత నువ్వు చేయాల్సిన కష్టం, నువ్వు పడాల్సిన ప్రయాస, పక్షులు కానీ వెతుక్కొని తిరిగి కష్టపడి ఎండా వాన అనకుండా మేత కోసం, దేవుడు దాచిన ఆహారం కోసం కష్టపడి వెతికినట్టు నీ వంతు కష్టం నువ్వు చేయాలి. తర్వాత నా తండ్రి నీకు ఎక్కడ దాచిపెట్టాడో అక్కడ నీకు అది అందేటట్టు చేస్తాడు ఆయన. చదివేవాడు కష్టపడి చదవాలి. నేనేం పట్టించుకోను, పుస్తకాలు చదవను, అడుగు పోతాను, ప్రార్థన చేస్తాను, రాస్తాను, ఫస్ట్ క్లాస్లో వస్తానంటే తమరి తలకాయ కూడా రావు. కష్టపడాలి, ఇష్టపడాలి, చదవాలి. నీ వంతు ప్రయాస నువ్వు పడి దేవునికి ప్రార్థన చేయాలి. అయ్యా, నా వంతు కష్టం నేను చేశాను, నీ సహాయం నువ్వు చెయ్యి, నాకు జయమి అని నువ్వు చేయాలి. అంతేగాని కొంతమంది పెన్నులు తెస్తారు, సరిగా చదవరు. ఎగ్జామ్స్ దగ్గరికి రాగానే పెన్నులు తెస్తారు. నేను ఇక టూ త్రీ భాత్రి జాత్రి అంటే ఆ పెన్ను అదంటారు, అదే రాసుకొని ఫస్ట్ క్లాస్ వస్తారు అన్నమాట. ఏం తెలివి, ఏం తెలివి పిల్లలు! చదువుకునే బిడ్డలారా, కష్టపడి చదవాలి, ప్రయాసపడాలి, ఇష్టపడి చదవాలి. కొంచెం ఇబ్బంది అయినా సరే ప్రయాసపడి స్టడీ చేయాలి. ఎందుకంటే నీ భవిష్యత్తుకు సంబంధించింది అది. నువ్వు సేవ చేయాలన్నా చదువు అవసరం, భూమి మీద జీవితాన్ని జీవించాలన్నా కూడా చదువు అవసరం. క్రైస్తవులు అంటే చదవని వాళ్ళు సోదోళ్ళలాగా ఉండకూడదు. క్రైస్తవులు అంటే వాళ్ళు అన్నింటిలో ముందుంటారు, ఫస్ట్ క్లాస్లో ఉంటారు అన్నట్టు ఉండాలి సాక్ష్యం. తిక్కలోళ్ళు రా సోదోళ్ళు, వాళ్ళు ఎప్పుడు అల్లెలుయ అంటుంటారు, వాళ్ళు చదవరు సావరు అన్న అన్న దరిద్రం పేరు ఉండకూడదు.
ఆల్రెడీ మీకు వినటం అనేది చిన్నప్పటి నుంచి అలవాటే. క్రైస్తవ పిల్లలకి, దేవుని పిల్లలకి వినటం అనేది చర్చిలో కూర్చొని దేవుని వాక్యాలు వింటారు, సండే స్కూల్లో పాఠాలు వింటారు. ఈ వినటం అలవాటు కాబట్టి క్లాస్ రూమ్లో కూర్చున్నప్పుడు సార్ చెప్పేటువంటి సబ్జెక్ట్ కూడా ఈజీగా గ్రహించడానికి నీకు సరుకు ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నీకు ప్రాక్టీస్ ఉంది కనుక బాగా వినగలవు, ఆలోచించగలవు, వివేచించగలవు, సబ్జెక్ట్ని గ్రహించగలవు. అవసరమైతే పాస్టర్ గారు వాక్యం ముగించిన తర్వాత అన్న ఫలానా సంగతి నాకు అర్థం కాలేదని అడుగుతావు స్వతంత్రంగా. అలాగే నువ్వు సార్ని కలిసి లేదా ఆ టీచరో లేకపోతే ఆ సారో కలుసుకొని వాళ్ళతో ఫ్రీగా విషయాలు పంచుకోగలవు ఒక దేవుని బిడ్డగా. నేను చెప్తున్నాను, చదివిన వాడు కష్టపడి వాడి చదువు వాడు చదవాలి. జాబ్ కోసం ప్రయత్నించేవాడు తన ప్రయత్నం తను చేయాలి. నేనే ప్రయత్నం చేయను అదే వచ్చిందని కూర్చోకూడదు, అది వాక్యం ఒప్పుకోదు. దేవుడు నీకు ఎక్కడ సిద్ధపరిచాడో, ఎంత శ్రేష్టమైనది సిద్ధపరిచాడో దానికోసం నీ వంతు నువ్వు వెతకాలి, ప్రయత్నం చేయాలి. అట్లాగా ఏ ఫీల్డ్కు చెందిన వాడైనా శరీర సంబంధమైన జీవితానికి సంబంధించి చెబుతున్నా నేను. నేను వ్యాపారానికి పోయేవాడిని, వ్యాపారం చేసుకునేవాడిని, నేను ఇక వ్యాపారం చేయదలుచుకోలేదు, దేవుడే నన్ను పోషించాలని కూర్చోవద్దు. దాని పేరు సోమరితనం. సోమరోళ్ళని దేవుడు అసహించుకుంటాడు, అస్సలు ఒప్పుకోడు. సోమరితనానికి భక్తి అనే పేరు పెట్టి నేను కూర్చుంటాను దేవుడే నన్ను పోషిస్తాడంటే వైసా నహీ హోతా హే, ఖానా నహీ మిల్తా హే. దేవునికి స్తోత్రం. మర్యాదగా వెళ్ళాలి, దేవుడు సిద్ధపరిచింది ఎక్కడుందని వెతకాలి, కష్టపడాలి, సాధించాలి అనే మైండ్ ఉండాలి. ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం. ఎవరికి తగ్గ పని వాళ్ళు చెయ్యాలి. నువ్వు చేయాల్సింది నువ్వు చేసి, నువ్వు పడాల్సిన ప్రయాసం నువ్వు పడి దేవుని ముందు కూర్చోవాలి. దేవా ఇదిగో పొలం వేశాను, పొలం వేశాను, నా చేతనైనంత మట్టుకు చేశాను. ఆ తర్వాత పరిస్థితి నాయనా నీకు తెలుసు, నా దగ్గర ఉందో లేదో. అందరూ పొలాలకి పురుగు మందులు కొట్టుకుంటున్నారు, నేను మందు కొట్టడానికి కూడా నా దగ్గర డబ్బు లేదు. కానీ నా ప్రభా, నేను పడ్డ కష్టం నీకు తెలుసు, నేను పడాల్సిన ప్రయాస పడ్డాను. మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే నేను ఆల్రెడీ అప్పులై ఉన్నాను, మందులు తెచ్చి కొట్టే పరిస్థితి నాకు లేదు. నీ ప్రా నీ పాదాలు పట్టుకుంటున్నా నా తండ్రి, కన్నీళ్లతో ప్రార్థన చేసుకొని ఆయన పాదాలు పట్టుకొని, మరి మనకు దొరికిన మందు ఏంది? యేసు రక్తమే. స్తోత్రం. కొట్టడమే యేసు రక్తం, యేసునామంలో.
ఇక ఇదే నా మందు, ఇక నేను చేయగలిగింది ఏమి లేదు, డబ్బులు లేవు, మరి వేలకు వేలు తీసుకొచ్చి కొట్టడానికి ప్రభు అని ఏసు రక్తం కొట్టిన వాళ్ళ పంటలు బాగానే పండినాయి, పండినాయి, సాక్ష్యాలు ఉన్నాయి. కానీ మన వంతు ప్రయత్నం మనం చేసి ఆ పని చేయాలా. ఇంక లే లేనప్పుడు ఉన్నాయనుకో, దే దేవుడు పైసలు ఇచ్చున్నాడు అనుకో కొట్టు, లేదా ఏసు రక్తమే జయం కొట్టు, పండిస్తాడు దేవుడు. నీకు పెట్టానో నీకు పెడతాడు, నీకు అన్యాయం చేయడు. అలాగున ఏదైనా సరే మనుషుడా నువ్వు చేయాల్సిన ప్రయత్నం నువ్వు చేయాలి, నువ్వు పడాల్సిన కష్టం నువ్వు పడాలి, నువ్వు పడాల్సిన ప్రయాసం నువ్వు పడాలి. అదే సమయంలో దేవుని వైపు కూడా చూడాలి. దేవునికి వెళ్ళి చూడు, నువ్వు చేయాల్సిన కష్టం నువ్వు, నా తండ్రి నీకు సాయం చేస్తాడు. తన మహిమలో నీ ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు. పాట ఆయన మొదలుపెట్టాడు, దేవుడు ఎంటరై ఆయన ముగించాడు.